మన మంగళాద్రి క్షేత్రంలో మన పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. దానిలో భాగంగా మనందరం కూడా ప్రతినిత్యము ఈ తొమ్మిది రోజులు కూడా వైఖానసాగమోక్తంగా అంగరంగ వైభవంగా స్వామివారి యొక్క bramotsavam మనం. దానిలో భాగంగా స్వామివారు ఈ రోజున గజేంద్ర మీద దర్శన భాగ్యాన్ని మనకు కల్పిస్తున్నారు. గజేంద్ర గజవాహనం స్వామివారికి, లక్ష్మీదేవికి అత్యంత ప్రీతమైనది కలిగినది గజం. ఆ యొక్క గజము ఐశ్వర్యానికి చిహ్నం. మన ప్రాచీన దేవాలయ దేవాలయాల్లో కానీ, ప్రతినిత్యం జరుగుతున్న మన దేవాలయాల్లో కానీ, అదేవిధంగా మన ప్రాచీనటువంటి గృహాల్లో కూడా యొక్క సింహద్వారం మీద గజలక్ష్మి బొమ్మలు పెట్టుంది. అంటే అమ్మ మధ్యలో ఉండి అటు ఇటు ఆ యొక్క గజాలు అమ్మకి సేవ చేసుకునే విధంగా మనకి అక్కడ ఆ రూపకల్పనని పెద్దలు మనకి చూపించారు. ఈ గజము భక్తికి, సాత్విక స్వభావానికి ప్రదాత. జంతువుల్లో కల్లా అతి సాత్వికం ఏంటంటే గజేంద్రమే. ఆ యొక్క గజేంద్రము పొలంలో స్నానం చేస్తున్నప్పుడు ఆ గజేంద్రుని ఈ ముసలి కాలు పట్టుకున్నప్పుడు స్వామివారిని వేడుకుంటుంది. ఆ యొక్క నొప్పి తట్టుకోలేక భక్తుని వచ్చిన బాధను చూసి స్వామి ఏకాంత సేవలో నిద్రిస్తున్నప్పుడు స్వామివారు పరుగున వచ్చారంట. స్వామి ఆ వచ్చే సమయంలో స్వామివారి చేతిలో ఏ చేతిలో ఏదో చూసుకోకుండా స్వామి వైకుంఠం నుంచి భూలోకంలో దిగొచ్చారు. లక్ష్మి కూడా స్వామివారి అమ్మటే పట్టుకుంటూ వచ్చారంట తల్లులు ఇద్దరు కూడా. అది అప్పుడు ఆ సమయంలో స్వామివారి యొక్క ఎడమ చేతిలో సుదర్శన చక్రం, కుడి చేతిలో శంఖము పాంచజన్యం ఉందండి. అటువంటి రూపకల్పన మంగళాద్రి క్షేత్రంలో జరిగింది. మన స్వామివారికి కూడా ఎడమ చేతిలో సుదర్శన చక్రము, కుడి చేతిలో పాంచజన్యం ఉంటుంది స్వామికి. మన స్వామి ఆ విధంగా లక్ష్మీ సమేతుడై మోహన నారసింహుడై స్వామివారు శ్రీదేవి భూదేవి సమేతంగా ఈ గజేంద్ర మీద స్వామి దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నారు. ఈ గజేంద్రుని నుండి మన యొక్క స్వామిని మనం దర్శనం చేసుకున్నట్లయితే ఆ యొక్క కవచాల స్వామివారు ఆ యొక్క రాళ్ళ కవచం నిలుస్తూ ఉంటారు వెండి కవచాలతో. ఆ తేజస్సు కూడా మనకు వస్తుందని చెప్పేసి మనకి స్వామివారి యొక్క దివ్య మంగళాశాసనాలు.
ఈ గజేంద్రమైనటువంటి ఆ narasimhaswamyని దర్శనం చేసుకుంటే మనందరికీ కూడా అష్టైశ్వర్యాలు పొంది లక్ష్మీ కటాక్షంతో మనందరూ కూడా మంచి ఉన్నతమైన స్థానంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా మనందరం కూడా నిత్యము అష్టైశ్వర్యాలు కలిగి ఉంటామని చెప్పేసి మన మంగళాద్రి క్షేత్రం చెప్పబడింది. కాబట్టి స్వామివారికి ఈ రోజున గజవాహన దర్శన భాగ్యాన్ని స్వామి మనకి స్వామి యొక్క రాజమార్గాన్ని బయటకు వచ్చి తూర్పు మాడ వీధి, దక్షిణ మాడ వీధి, పడమర మాడ వీధి, అదేవిధంగా ఈ యొక్క ఉత్తర మాడ వీధిగా ఉన్నటువంటి ఈ స్వాములందరికీ కూడా స్వామివారి యొక్క దివ్య మంగళాశాసనాలు తెలియపరుస్తూ పురవీధుల్లో స్వామి వస్తున్నారు. ఆ యొక్క గజేంద్ర మీద ఉన్నటువంటి ఆ మోహన narasimha స్వామి వారి దర్శనం చేసుకొని స్వామివారి యొక్క దివ్య పాదపద్మాలకి శిరస్సు వంచి నమస్కరించి ఆయన యొక్క దివ్య మంగళా శాసనాలు మనం పొందినట్లయితే మనము మన కుటుంబం అందరూ కూడా మంచి అష్టైశ్వర్యాలతో ఉండి ఉన్నతమైన స్థానంలో ఉంటామని చెప్పేసి మన యొక్క పిల్లలు కూడా మంచి విద్యలో కానీ వృత్తిలో కానీ ఉన్నతమైన స్థానంలో ఉంటామని చెప్పేసి మంగళాద్రి క్షేత్రం చెప్పడం. అటువంటి స్వామివారి దర్శన భాగ్యాన్ని చేసుకోండి, స్వామివారి యొక్క దివ్య మంగళాశాసనాలు పొందండి. మీ అందరికీ కూడా ఈ యొక్క ఛానల్ ద్వారా మన మంగళాద్రి లక్ష్మీ narasimha స్వామి వారి యొక్క దివ్య మంగళాశాసనాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు పాత mangalagiri లక్ష్మీ narasimha స్వామి వారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. ఇక్కడ పానకాల లక్ష్మీ narasimha స్వామి వారిని గాని, ఇక్కడ లక్ష్మీ లక్ష్మీ narasimha స్వామి వారిని గాని, అమ్మవారిని గాని దర్శించుకోవడం అనేది ఒక పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఎందుకంటే లక్ష్మీ narasimha స్వామి ఎంత పవర్ఫుల్ అంటే ఆయన స్వయంభు భక్తులని కాపాడడానికి భూమి మీద అవతరించినటువంటి అంశంగా పూజిస్తారు. అంత అంశం ధైర్యాన్ని ప్రజ మనుషులలో ఒక ధైర్యాన్ని నింపడానికి లక్ష్మీ narasimha స్వామి అవతారం ఎత్తాడు. ఆ లక్ష్మీ narasimha స్వామి స్వయంభూ ఈరోజు మేము దర్శించుకోవడము చాలా సంతోషంగా ఉంది. అదే విధంగా వార్షిక బ్రహ్మోత్సవాలు చాలా గొప్పగా జరుగుతా ఉన్నాయి. ఈ రోజు అదే విధంగా కూడా అహోబిలంలో లక్ష్మీ narasimha స్వామి వారి కళ్యాణం కూడా జరుగుతా ఉంది. అక్కడ నుండి ఇక్కడికి వచ్చి మేము ఈ ఉత్సవాలని దర్శించడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. అదే విధంగా ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్నటువంటి mangalagiri ప్రజానీకానికి కానీ, రాష్ట్రం మొత్తంలో ఉన్నటువంటి ప్రజానీకానికి కానీ ఆ లక్ష్మీ narasimha స్వామి వారి కృప కలగాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
యుగ యుగాల దేవుడు పానకాల రాయుడు మన mangalagiri పుణ్యక్షేత్రంలో పానకాల లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు తిరుమల తర్వాత అంత వైభవంగా చేసుకునే బ్రహ్మోత్సవాలు mangalagiriలో ఈరోజు స్వామివారు అత్యంత వైభవంగా గజవాహనం మీద పుర ప్రజలందరికీ కూడా దర్శనమిస్తూ, ఏదైతే ప్రతిరోజు వివిధ వాహనాల మీద స్వామివారు మరి గ్రామోత్సవం జరుపుకుంటున్నామో, ఈరోజు వేలాది మంది భక్తులు రావటం, మరి పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ మా సోదరి విజయలక్ష్మి గారు, వారి స్నేహితులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. లక్ష్మీ నరసింహస్వామి యొక్క పవరు అందరికీ తెలిసిందే. భక్తులని కాపాడటానికి, భక్తుల సమస్యలు తీర్చడానికి లక్ష్మీ నరసింహస్వామి అవతారం అనేది మనందరికీ తెలిసిందే. అటువంటి పుణ్యక్షేత్రం మన mangalagiri పాండవుల చేత ప్రతిష్ఠించబడ్డ స్వామివారు ఉత్సవ విగ్రహాలు, స్వయంభూగా పైన వెలిసిన పానకాల రాయుడు, ఆ పైన ఉన్న గండాల స్వామి ఏ విధంగా భక్తులని ప్రజల్ని రక్షిస్తున్నారో మన అందరికీ తెలిసిందే. మరి ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ లక్ష్మీ నరసింహస్వామి శుభాశీస్సులు కలగాలని, అందరూ కూడా ఆనందంగా అష్ట ఐశ్వర్యాలతో పాడి అభివృ పరిస అభివృద్ధితో ఈ రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలని, ఆ స్వామి దయ ప్రజలందరి మీద, భక్తులందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
narasimha జ్యోతి ప్రజ్వలన జరిగి స్వాముల దేశ స్వాములందరూ కూడా ఆ యొక్క జ్యోతిని గ్రామోత్సవంగా భక్తులందరూ దర్శన భాగం చేయడానికి తీసుకొని వస్తున్నారు. మన మంగళాద్రి క్షేత్రంలో narasimhaswamy వారి యొక్క మంగళప్రదమైనటువంటి ఈ యొక్క పర్వత శిఖరాగ్రాన గండభేరుండ నారసింహగా స్వామివారు అక్కడ ఉద్భవించారు. ఆయన మన గండాల స్వామి, గండాలయ్య అని చెప్తాం. ఆయన జ్వాలా నరసింహస్వామి అంటే జ్వాల అనేది దీపం, ఒక జ్యోతి. అది ఆ జ్యోతిలో నుంచి పరమాత్ముడు ఉంటాడంట. కృష్ణ పరమాత్ముడు అదే చెప్పాడు. భీష్ముడు చివరిలో ఏకాదశిలో చనిపోయినప్పుడు, నాయన నా యొక్క జ్యోతిని నీలో ఐక్యం చేసుకో తండ్రి నీకంటే, అప్పుడు స్వామి చెబుతారు, నా మీకు కావాల్సిన రోజున మీకు చనిపోయే విధంగా మీరు నాలో వచ్చి మీ యొక్క ఆత్మ నాలో ఉండే విధంగా మీకు అను ఆ స్వామి యొక్క మంగళాశాసన తెలియపరిచారు. అటువంటి జ్యోతి మన మంగళాద్రి క్షేత్రంలో narasimha జ్యోతిగా స్వామివారు మనకు ఉద్భవించారు కొండ యొక్క శిఖరాగ్న.
ఈ యొక్క జ్యోతి రోజు జ్యోతిలో మనం తైలం వడ్డించేసి ఏకాదశి తిథి రోజు కానీ, అదేవిధంగా స్వాతి నక్షత్రం రోజు కానీ, అమావాస్య లేక పౌర్ణమి రోజుల్లో వీటిని విష్ణు పంచక దినాలు అంటారు. ఈ విష్ణు పంచక దినాల్లో మన స్వామివారి యొక్క శిఖరాగ్రానికి వెళ్ళి అక్కడ తైలం వడ్డించేసి దీపారాధన చేసుకొని స్వామివారిని మొక్కున్నట్లయితే మనకి జాతకరీత్యా రెండు దోషాలు కానీ, శరీరంలో రుగ్మతాలు కానీ, పితృదోషాలు అటువంటి ఉన్నా కానీ వీటి నుండి కూడా మనము విముక్తి చెందుతామని చెప్పేసి మన మంగళాద్రి క్షేత్రంలో చెప్పబడిన కథలు. ప్రాచీన కాలం నుంచి మన మంగళాద్రి క్షేత్రంలో ఒక ఆచారం ఉంది. ఈ యొక్క క్షేత్రంలో ఎవరైనా నూతన గృహం కట్టుకున్నా, ఏదైనా ఆరోగ్యంతో ఇబ్బంది పడుతున్నా కానీ, వాళ్ళందరూ కూడా ఏదైనా వివాహ సమస్యలు ఉన్నా కానీ వీళ్ళందరూ కూడా వెళ్ళి ఘాట్ రోడ్ ద్వారా స్వామి యొక్క శిఖరాగ్రానికి వెళ్ళేసి అక్కడ తైలం వడ్డించేసి దీపారాధన చేసుకుని గండాలే స్వామివారిని మొక్కుకొని రావటం జరుగుతుంది. ఇవాళ రోజున ఆ యొక్క స్వామివారి యొక్క దివ్య శక్తిని అందరూ తెలుసుకొని చుట్టుపక్కల ప్రదేశాల నుంచి కూడా వచ్చి స్వామివారిని అమావాస్య రోజు అట్లాంటప్పుడు భక్తులు కానీ అధిక సంఖ్యలో వచ్చి స్వామివారికి ఆ యొక్క తైలం వడ్డించి జ్యోతి వెలిగించుకుని వాళ్ళ యొక్క బాధల్ని స్వామివారికి విన్నవించుకొని వెళ్తున్నారు. వారి యొక్క కోరికలు కూడా స్వామివారు తీర్చడం, ఈ యొక్క కోర్టు వ్యవహారాలు కానీ లేదా శత్రు భయాలు కానీ ఇటువంటివి కూడా సానుకూలంగా స్వామివారు దివ్యమంగళ శాసనాలతో అన్నిటి నుండి వాళ్ళని విముక్తి చేస్తున్నారు. ఇది తెలుసుకున్నటువంటి భక్తులందరూ కూడా వాళ్ళకి ఇటువంటి కోరికలను నెరవేరి వాళ్ళు అందరూ కూడా ప్రశాంతమైనటువంటి ఆహ్లాదకరమైన జీవితాన్ని అనుభవిస్తున్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ అదే విధంగా స్వామి యొక్క దివ్య శాసనాలు ప్రతి వారం పొందాలని చెప్పేసి ప్రతి నెల అమావాస్య రోజు పౌర్ణమి రోజు వచ్చి ఎగుస్తున్నటువంటి ఆ యొక్క స్వామివారి యొక్క జ్వాలా narasimha వారికి తైలం వడ్డించుకొని వెళ్ళటం జరుగుతుంది. అటువంటి జ్వాలా narasimha ఈ రోజున ఈ మండల దీక్ష తీసుకున్న స్వాములు నలభై ఒక్క రోజు, ఇరవై ఒక్క రోజు, పదకొండు రోజులు అంటే మండల దీక్ష, అర్ధమండల దీక్ష, ఏకాదశి దీక్షగా narasimha వారి యొక్క దీక్ష స్వీకరించి ఆ దీక్ష స్వీకరించడానికి కూడా ఇక్కడ భక్తులచే తోటా శ్రీనివాస్ గారు అని చెప్పి ఆయన యొక్క మిత్ర మండలి అందరికీ కూడా narasimha సేవా సమితి అని చెప్పేసి ఒక గ్రూపుగా ఏర్పడి ఈ యొక్క దీక్ష ఎంతమంది అయితే తీసుకుంటారో అంతమందికి లేదనకుండగా వాళ్ళు వస్త్ర సమర్పణ చేయటం, స్వామివారి యొక్క అన్నప్రసాదాన్ని ఉచితంగా ఏర్పాటు చేయటం జరుగుతుంది. ఇది కదా కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇట్లా జరుగుతూనే ఉన్నాయి.
వాటిలో భాగంగా ఈ రోజున ఈ narasimhaswamy వారి యొక్క దీక్ష స్వీకరించిన స్వాములందరూ కూడా ఆ జ్వాలా narasimhaswamy వారి యొక్క దీపాన్ని, అంటే ఒక ప్రమిదిలో నూనె పోసి దాంట్లో ఒత్తి వేసి వెలిగిస్తారు. తైలే శ్రీమావాహయామి జ్వాలే నారసింహమావాహయామి అని చెప్పేసి ఆ యొక్క జ్వాలని narasimhaswamy వారిని దాంట్లో ఆవాహన చేసిన తర్వాత ఆ జ్వాలతో ప్రజ్వల చేసి మిగతా ఉన్నటువంటి దీపాలన్నింటినీ కూడా ఆ యొక్క జ్వాల ద్వారా తీసుకుంటారు. ఆ యొక్క జ్వాలలో మనం తైలం వడ్డించినట్లయితే మన పితృదేవతలకు మోక్ష మార్గం కలుగుతుందని చెప్పేసి మన పురాణాలు, గరుడ పురాణాల్లో చెప్పబడింది. సాలోక సాయుధ్యం ఇదని చెప్పే విధంగా, అంటే మన యొక్క పితృదేవతలు తాతగారు, ముత్తాతగారు, ముత్తాతగారు తండ్రి, అట్లా ఒక్కొక్క విధంగా ఒక్కొక్క మెట్టు నుంచి పైకి వెళ్తూ ఉంటారు. వీళ్ళందరికీ కూడా ఈ యొక్క మనం తైలం వడ్డించినటువంటి ఆ యొక్క తైలంలో నుంచి వచ్చేటువంటి ఆ యొక్క జ్వాల మార్గం ద్వారా వైకుంఠానికి వెళ్తారని చెప్పేసి గరుడ పురాణం చెప్పబడింది. కాబట్టి అటువంటి గొప్ప కార్యక్రమాన్ని కూడా మన mangalagiri క్షేత్రంలో చేసుకుంటున్నాం మనం అందరం కూడా. ఈ narasimha జ్వాల జ్యోతి ద్వారా వస్తున్నప్పుడు భక్తులందరూ కూడా ఆ యొక్క జ్వాలను దర్శన భాగ్యం చేసుకొని ఆ యొక్క జ్వాల కాంతి మన నేత్రం మీద పడినట్లయితే మన నేత్ర దోషాలు ఏమన్నా ఉన్నటువంటి కూడా పోయి తేజస్సునిస్తుంది. అటువంటి narasimha జ్వాల, ఆ narasimhaswamy వారి యొక్క జ్వాలా జ్యోతిని దర్శన భాగ్యం చేసుకున్న వాళ్ళందరికీ కూడా స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు స్వామి అందరూ వస్తున్నట్టుండే ఆ స్వామి వారికి తైలం వడ్డించి స్వామివారి యొక్క నామ సంకీర్తన చేస్తూ జై narasimha జై జై narasimha అంటూ, అదేవిధంగా మనకు వచ్చినట్లయితే narasimha కరావలంబ స్తోత్రం చేసుకుంటూ స్వామివారికి ఆ తైలం వడ్డించినట్లయితే మనమందరం కూడా పునర్జన్మ రహితంగా ఉంటామని చెప్పేసి పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఆ యొక్క తైలం వడ్డించి స్వామివారి యొక్క దివ్య మంగళాశాసనాలు అందరూ పొందండి. జై narasimha, జై జై narasimha.